తల్లి సన్నిధికి రొమ్ము గుద్దిండో వాడిని మర్చిపోతామా? తప్పు కదా. ఈ ఓటమిలు గెలవడం, ఓడిపోవడం ఇది సహజం. ఇది ప్రజా తీర్పును మనం గౌరవిస్తున్నాం. మానుకోట ఓటర్ దేవుళ్ళు మంచి తీర్పిచ్చారు, దానికి మనం గౌరవిద్దాం. గెలుపు ఓటములు సహజం. వాళ్ళకి అదే నచ్చింది కావచ్చు, అభివృద్ధి నచ్చకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి వాళ్ళ తీర్పును కూడా గౌరవించడం ఒక మానవత్వంగా మనం కూడా గౌరవించాలి, స్వాగతం పలకాలి. ఇప్పుడు చాలామంది అన్నారు, ఇంత మత్తుల నుంచి మత్తు పోయిన తర్వాత నిజంగా ఏమైంది, ఎందుకు ఓటేశామని చెప్పి. క్రీస్తు శేషులు ఇందిరమ్మను ఎన్నిసార్లు ఓడగొట్టారు, కానీ ఆమె చేసిన రాజ్యం పదిహేడు సంవత్సరాలు పరిపాలించింది ప్రైమ్ మినిస్టర్గా. పదిహేడు సంవత్సరాలు ఎవరు పరిపాలించలే ఇంతవరకు. ఇలా ఎన్టీ రామారావును ఓడించారు, అదే ప్రజలు మళ్ళీ గెలిపించారు. వైఎస్ కావచ్చు, ఇలా ఎంతోమంది సీఎంలను ఓడిపోవడం, గెలవడం, ప్రజలు అర్థం చేసుకోవడం చాలా చూశాం. కానీ ఒక మిత్రుడు భూ కబ్జా పేరుతో నన్ను బదనాం చేయ ఏం లేదు, ఏదో ఒకటి రుద్దాలి అని చెప్పేసి బురద చల్లడం, బట్ట కాల్చి పైన వేయడం. చాలాసార్లు నేను చెప్పాను, ఎవరైనా అయ్యా అబ్బకు పుట్టి ఉంటే నెహ్రూ సెంటర్లో నిరూపించండి, నేను దేనికైనా సిద్ధంగా ఉంటా అని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ అది ప్రజలకు ఎక్కలేదు. ఒక మత్తు మందులాగా మాత్రం ఎవరో ఎక్కించారు. దానికి ఆ భగవంతుడు తప్పకుండా తీర్పు ఇస్తాడని చెప్పేసి నేను భావిస్తున్నా. కర్మఫలం తప్పకుండా ఉంటదని చెప్పేసి నేను దేవుణ్ణి నమ్ముతున్నా. వెళ్ళారో, నన్ను ఎవరైతే మాయ మాటలు చేసి విషము ప్రజలకు ఎక్కించారో తప్పకుండా ఆ భగవంతుడు శిక్ష విధిస్తాడని చెప్పేసి నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా, ప్రజలను కూడా కోరుకుంటున్నా. మా కార్యకర్తలను కాపాడుకుంటా, మా కార్యకర్తలకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటా, రాబోయే రోజులలో రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో మా ఎంపీటీసీలను, మా సర్పంచ్లను ఎట్లా గెలిపించుకోవాలో నాకు తెలుసు, తప్పకుండా గెలిపించుకుంటా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నేను ఇక్కడ వచ్చిన క్రీమ్ మీకంటే తోపులు ఎవరు లేరు. దయచేసి మీకు చెప్తున్నా, అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, మీకు అండగా నేను ఉంటా. పది లక్షలు తీసుకొని పార్టీ మారారు. కొంతమంది సన్యాసులు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ కూడా హైదరాబాద్ వరకు కూడా పోని వాళ్ళు ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ తీసుకొని ఇలా వేరే స్టేట్లకు, వేరే కంట్రీలకు పంపించి చదివిస్తున్న అలాంటి సన్యాసులు కూడా పార్టీ చేశారు. వాళ్ళను ఎవరు వదిలిపెట్టినా ఆ భగవంతుడు అయితే వదిలిపెట్టడని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇవాళ పార్టీ ఎలాంటిది, కన్న తల్లి లాంటిది. ఇవాళ పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. మనం కొంత ఇంత ఇప్పుడు చేయవద్దు, దయచేసి చిన్న పామునన్నా పెద్ద కర్రతోటి కొట్టాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. నేను కూడా మీకు పదే పదే చెప్పాను, మీరు ఈ దయచేసి ఆలోచించండి. పవర్లో ఉన్నామని చెప్పి విర్రవీగకండి. పవర్ అనేది ఒక్కసారి పోతే తర్వాత ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి కష్టపడి సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మంది పాలు చేయకూడదు, ఢిల్లీ పాలు చేయకూడదు. మనమే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పాను. కానీ మీరు కొంచెం నిర్లక్ష్యం చేయడం జరిగింది. దానివల్ల ఇవాళ మనం అందరం బాధపడుతున్నాం. కొంత వందల వేల మంది రోజు ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమీ లాభం ఉండదు. ఇప్పటికన్నా రాబోయే రోజులలో మనం తప్పకుండా కష్టపడి మనం స్థానిక ఎలక్షన్లో ముందంజలో ఉండి మనం అందరం కష్టపడి సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, త్వరలోనే మనకు మార్చి ఏప్రిల్లోనే వస్తాయంటున్నారు ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు. మనం ముందుకు సాగి ధైర్యంగా ముందుకు పోయి మనది మనం కాపాడుకోవాలి, మనం గెలవాలి, అన్ని స్థానాల్లో మనం గెలవాల్సిందిగా మనం ఇప్పటికైనా నిరుద్యోగాలు ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి పాపం నిరుద్యోగస్తులు కూడా పిల్లలు కూడా మోసపోయారు. ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చూద్దాం, చేస్తే చాలా సంతోషం. ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసినా సంతోషం, స్వాగతిద్దాం. కానీ మాయ మాటలు చెప్పి కుర్చీ మీద కూర్చోవడం చాలా బాధాకరం. అది ముందు ముందు ప్రజలు గమనిస్తారు, ముందు ముందు ప్రజలు చూస్తారు. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఉండి ఎవరికి తేనెటీగలాగా ఉండాలి. తేనెటీగను ఎవరైనా ముట్టుకుంటారా? తేనెటీగ ముట్టుకుంటే ఎలాగైతే తేనెటీగలు స్పందిస్తాయో అదే పద్ధతిలో మన ఈ గులాబీ కుటుంబాన్ని ఎవరైనా ఎవరికైనా ఏదైనా బాధ వచ్చినా ఎవరికి ఏమన్నా అన్నా మనం అలాగే స్పందించాలి. మీ నీ మీకు తోడుగా నేను ఉంటా, మీకు అండగా మీకుండా, మిమ్మల్ని అన్ని విధాలుగా నేను కాపాడుకుంటా. దయచేసి దయచేసి పదే పదే చెప్తున్నా, ఎవరు అధైర్యపడకండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీకు చేదోడు వాదోడుగా మీ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకుంటూ నాకు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో మంచి మెజార్టీతో గెలిపించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, ప్రతి ఓటర్ దేవుళ్ళకి నేను జీవితాంతం రుణపడి ఉంటా, మీ రుణం తీర్చుకుంటా. రాబోయే రోజులలో కూడా కొంతమంది అంటున్నారు, మాయ మాటలు మాట్లాడుతున్నారు, ఇంకా మోసం చేయాలని చూస్తున్నారు ప్రజలకు. ప్రజలారా, మానుకోట ఓటర్ దేవుళ్ళారా మోసపోకండి. శంకర్ నాయక్ ఇక్కడ ఒక ఇల్లు ఉంటది, ఈ ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. మా భార్య ఇక్కడనే హాస్పిటల్లో మళ్ళా జాయిన్ అవుతుంది. మీ మంచి చెడులు చూస్తాం. నేను ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ఉంటా. నా చివరి రక్తపొట్టు వరకు నేను ప్రజాసేవ చేస్తా. మీ కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను పాలు పంచుకుంటా. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా శంకర్ నాయక్ ఉన్నాడు అని చెప్పేసి ఎవరు మర్చిపోకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మానుకోటలోనే ఉంటా. గతంలో ఎలా ఉన్నానో అంతకంటే రెట్టింపుగానే ఉంటా. కానీ నేను ఎక్కడికి పోయి ఎటోని కాదు.
ఎక్కడో దుబాయ్ నుంచి వచ్చినని కాదు, నాది నెల్లికుదురు మండలమే, పక్కన వ్యవసాయం చూసుకుంటా. అలాగే నా ప్రజలను, నా గ్రామాలే, నా మండలాలే, నా మానుకోట నియోజకవర్గమే నాకు దేవాలయం, ప్రజలే నాకు దేవుళ్ళు. కాబట్టి కాపాడుకునే సత్తా భగవంతుడు ఇచ్చాడు. మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటా ప్రజల కోసం రాబోయే రోజుల్లో పోరాడతాం. మన ప్రజలకు ఏది చెందాలో అది దానికోసం తప్పకుండా మేము పోరాడి సాధించుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.